గంట మోగని ఆవు మరియు నక్షత్రాల మైదానం. ఒక అందమైన పచ్చని మైదానంలో గౌరి అనే ఆవు నివసించేది. గౌరి చాలా నెమ్మదిగా, ప్రశాంతంగా ఉండేది. ఆమె మెడలో ఒక అందమైన గంట ఉండేది. కాని ఆ గంట ఎప్పుడూ శబ్దం చేసేది కాదు. గౌరి ఎక్కడికి వెళ్ళినా చాలా నిశ్శబ్దంగా అడుగులు వేసేది. అదే మైదానంలో విక్రమ్ అనే గుర్రం, ఉన్ని అనే గొర్రె కూడా ఉండేవి. విక్రమ్ ఎప్పుడూ వేగంగా పరిగెడుతూ, పెద్దగా సకిలిస్తూ అందరి దృష్టిని ఆకర్షించేవాడు. ఉన్ని తన మెత్తని ఉన్నిని చూసుకుంటూ మైదానమంతా తిరుగుతూ ఉండేది. విక్రమ్ తన వేగాన్ని చూసి ఎప్పుడూ గొప్పలు చెప్పుకునేవాడు. నేను పరిగెడితే మైదానమంతా దద్దరిల్లుతుంది. నా శక్తి అందరికీ తెలియాలి అని గర్వంగా అనేవాడు. గౌరి మాత్రం దూరం నుండి చిరునవ్వుతో విక్రమ్ మాటలను వినేది. రాత్రి అయింది. ఆకాశంలో వేలకొద్దీ నక్షత్రాలు వజ్రాల్లా మెరుస్తున్నాయి. మైదానమంతా నిశ్శబ్దంగా మారింది. అందరూ గాఢనిద్రలో ఉన్నప్పుడు గౌరి మాత్రం మేల్కొని ఉంది. ఆమెకి ఇతరులకు సహాయం చేయడమంటే చాలా ఇష్టం. పాపమున్ని పగలు ఆడుకుంటున్నప్పుడు ముళ్ల పొదల్లో చిక్కుకుని తన మెత్తని ఉన్నిని కొంత పోగొట్టుకుంది. చల్లని గాలికి ఉన్ని రాత్రంతా వణుకుతూ నిద్రపోలేకపోతోంది. ఆమెకి చాలా చలిగా అనిపిస్తోంది. గౌరి మెల్లగా అడుగులు వేస్తూ ఉన్ని దగ్గరకు వెళ్ళింది. ఆమె మెడలోని గంట అస్సలు మోగలేదు. గౌరి తన నోటితో మైదానంలోని మెత్తటి ఎండుగడ్డిని తీసుకొచ్చి ఉన్ని చుట్టూ అమర్చింది. ఉన్నీకి ఇప్పుడు చాలా వెచ్చగా ఉంది. మరుసటి రోజు ఉదయం విక్రమ్ వేగంగా పరిగెడుతూ మైదానంలో ఉన్న ఒక పెద్ద గోతిని గమనించలేదు. పాపం విక్రమ్ కాలు ఆ గోతిలో పడి కొంచెం బెణికింది. విక్రమ్ నడవలేక ఇబ్బంది పడుతున్నాడు. కాని ఎవరికీ చెప్పడానికి అతనికి సిగ్గుగా ఉంది. ఆ రాత్రి కూడా గౌరి నిశ్శబ్దంగా బయల్దేరింది. విక్రమ్ పడిపోయిన గోతి దగ్గరకు వెళ్లి తన కాళ్లతో మట్టిని తోసి ఆ గోతిని నింపేసింది. విక్రమ్ మళ్లీ పడిపోకుండా ఉండటానికి అక్కడ ఉన్న పెద్ద రాళ్లను కూడా పక్కకు నెట్టింది. మరుసటి రోజు ఉదయం జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. ఉన్నీకి చలి తగ్గింది, విక్రమ్కి దారిలో అడ్డంకులు పోయాయి. ఇదంతా ఎవరు చేశారు అని అందరూ అనుకున్నారు. గౌరి మాత్రం ఏమీ తెలియనట్లు దూరంగా గడ్డిమేస్తోంది. మంచి పని చేయడానికి శబ్దం చేయాల్సిన అవసరం లేదు. నక్షత్రాల సాక్షిగా గౌరి చేసిన సాయం అందరికీ అర్థమైంది. విక్రమ్ తన తప్పు తెలుసుకున్నాడు. నిశ్శబ్దంగా చేసే సాయమే లోకంలో అత్యంత విలువైనదని అందరూ గ్రహించారు.